ఓం సాయిరామ్.
ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. యయాతిరాజు చాలా కాలం స్త్రీలతో భోగిస్తూ చివరకు విరాగత పొందుతాడు. ప్రాణప్రియమైన దేవయానికి ఒక ఆడమేక మగమేక కథను చెప్తాడు. ఆమెకు కూడా విరాగత కలుగుతుంది. ఈ ప్రాపంచిక భోగాల పట్ల ఆసక్తిని వదిలిపెడతాడు యయాతి మహారాజు. తన యవ్వనాన్ని తిరిగి తన కుమారుడు పురుడికి ఇచ్చి తన వృద్ధాప్యాన్ని తాను స్వీకరిస్తాడు. తన రాజ్యాన్ని తన పుత్రులకు సమానంగా పంచి ఇస్తాడు. శ్రీకృష్ణ పరమాత్మపై మనసు లగ్నం చేసుకుని ఆయనను చేరుకుంటాడు యయాతి. అలానే దేవయాని కూడా మనసును భగవంతునిపై లగ్నం చేసి దేహాన్ని త్యజిస్తుంది. ఈ కథ సవివరంగా శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు చెప్తాడు. నిన్నటి రోజున మనం విన్నాం. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం నవమ స్కంధం 20వ అధ్యాయం పురువంశ వర్ణన. ఇప్పుడు శుకదేవుడు పురువంశాన్ని వర్ణిస్తున్నాడు. ఓ పరీక్షిత్ మహారాజా, నువ్వు పుట్టిన పురువంశ వివరాలు ఇప్పుడు చెప్తాను విను. పురుడికి జనమేజయుడు, అతనికి ప్రచిన్వానుడు, అతనికి సజ్జుమ్నుడు, ఇతనికి బహుగవుడు, అతనికి సంయాతి, అతనికి అహంయాతి, అతనికి రౌద్రాసుడు జన్మించారు. ఈ రౌద్రాసుడికి కృతేయుడు, కుక్షేయుడు, స్థండిలేయుడు, కృతేయుడు, జలేయుడు, సంతతేయుడు, ధర్మేయుడు, సత్యేవుడు, ప్రతేయుడు మరియు అందరికన్నా చిన్నవాడైన వనేయుడు అనే 10 మంది పుత్రులు ఘృతాచి అనే అప్సరస వల్ల జగదాత్మకి ఉండే 10 ఇంద్రియాలలాగా జన్మించారు. వీరిలో ఋతేయుడికి రంతిభారుడు, ఇతనికి సుమతి, ధ్రువుడు మరియు అప్రతిరథుడు అనే ముగ్గురు కొడుకులు జన్మించారు. వీరిలో అప్రతిరథుడికి కణ్వుడు, ఇతనికి మేఘాతిథి, ఇతనికి ప్రస్కణ్వుడు మొదలైన బ్రాహ్మణులు జన్మించారు. అలాగే సుమతికి దైమ్యుడు, దైమ్యుడికి దుష్యంతుడు జన్మించారు. ఈ దుష్యంతుడు వేటకి వెళ్ళి కణ్వ మహర్షి ఆశ్రమంలోకి వెళ్ళిపోయాడు. అక్కడ శ్రీలక్ష్మిలాగా ప్రకాశవంతంగా ఉన్న దేవమాయా రూపిణి అయిన ఒక స్త్రీ కూర్చుని ఉండగా చూసి వెంటనే ఆమెను మోహించాడు.
ఆమె దర్శనంతో చాలా సంతోషించి ఆ శోభించే స్త్రీతో, ఓ కమలాక్షి, నువ్వు ఎవరి కూతురివి లేదా ఎవరి భార్యవి? ఈ నిర్జన వనంలో నివసించే నీ అభిప్రాయం ఏమిటి అని అడిగాడు. అప్పుడు, అయ్యా, నేను విశ్వామిత్ర మహర్షి కూతుర్ని. నా తల్లి పేరు మేనక. ఆమె స్వర్గానికి వెళ్ళిపోతూ నన్ను ఈ భూమి మీద వదిలి వెళ్ళింది. ఈ విషయం కణ్వ మహర్షికి తెలుసు. నన్ను శకుంతల అంటారు. ఓ మహాపురుష, రండి, కూర్చోండి, ఈ అర్ఘ్యపాద్యాదులను స్వీకరించండి. ఆ ముని భోజనం నా చెంత ఉంది, మీరు భోజనం చెయ్యండి. మీకు ఇష్టమైతే ఈ రాత్రి ఇక్కడే మీరు గడపవచ్చు అని ఆమె వినయంగా బదులు పలికింది. ఆమె మాటలు విని దుష్యంతుడు, ఓ శుభాంగి, నువ్వు కౌశిక వంశంలో జన్మించావు. రాజకన్య తనకి తగిన వరుని తానే నిశ్చయించుకుంటుంది అన్నాడు. ఆయన మాటలు విని విశ్వాసంతో ఆ శకుంతల దుష్యంతునితో వివాహానికి అంగీకరించింది. అప్పుడు దుష్యంత మహారాజు దేశకాల పరిస్థితులు తెలిసినవాడు అవటం చేత గాంధర్వ పద్ధతిలో శకుంతలను వివాహం చేసుకున్నాడు. అమోఘమైన వీరత్వం గల మహారాజు ఆమెతో సుఖించాడు. ఆయన వలన ఆమె గర్భం ధరించింది. దుష్యంతుడు ప్రాతకాలమే బయలుదేరి తన పురానికి వెళ్ళిపోయాడు. సరియైన సమయంలో శకుంతల పండంటి కొడుకుని కన్నది. కణ్వ మహర్షి ఆ బాలుడికి జాతక కర్మను తనే చేయించాడు. ఆ బాలుడు చాలా పరాక్రమం కలవాడయ్యాడు. అతను సింహాల పిల్లలతో ఆడుకునేవాడు. ఆ వన పరిసరాలలో ఆడుతూ పాడుతూ ఆ పిల్లవాడు తిరుగుతూ ఉన్నాడు. ఒకరోజు శకుంతల కణ్వ మహర్షి సలహాను పాటించి తన కొడుకుని తీసుకుని దుష్యంతుడి పురానికి వచ్చి రాజ్యసభలో ప్రవేశించింది. అక్కడ ఆమె చెప్పినది విని కూడా దుష్యంతుడు ఆమెను గ్రహించలేదు. ఆ సమయంలో ఆకాశవాణి అందరూ వింటూ ఉండగా ఇలా పలికింది. తల్లి కేవలం బాలుడు ఉండడానికే పాత్రురాలు. వాస్తవంగా పుత్రుడు తండ్రికే చెందినవాడు. ఈ బాలుడు ఎవరి వలన జన్మించాడో వారి స్వరూపమే. ఓ రాజా, నువ్వు నీ కొడుకుని తీసుకుని ఆలనా పాలనా చూడాలి. నీ భార్య అయిన శకుంతలని అవహేళన చెయ్యకు. వంశాన్ని వృద్ధి చేసే పుత్రుడు తండ్రిని నరకం నుంచి రక్షిస్తాడు.
శకుంతల చెప్పింది అక్షరాలా నిజం. ఆమె గర్భధారణకు కారణం ఈ బిడ్డకు తండ్రి నువ్వే. వీరిని స్వీకరించు. అప్పుడు ఆకాశవాణి మాటలు విని దుష్యంతుడు వారిద్దరినీ స్వీకరించాడు. ఆకాశవాణి వారిద్దరినీ భరించమని రాజుకు చెప్పినందువలన ఆ పిల్లవాడికి భరతుడు అని పేరు వచ్చింది. దుష్యంతుడి మరణానంతరం భరతుడు చక్రవర్తి అయ్యాడు. ఈయన మహిమ పూర్తి విశ్వంలో కీర్తించబడుతూ ఉంది. ఆయనకి కుడి చక్రంలో ఆయనకి కుడి చేతిలో చక్రము మరియు చరణాలలో కమలాల చిహ్నాలు ఉన్నాయి. ఈయన మహాభిషేకం ద్వారా భగవంతుడిని ఆరాధించి రాజాధిరాజు అయ్యాడు. ఆయన మామతేయుడిని పురోహితునిగా చేసుకుని గంగానది ఒడ్డున 55 మరియు యమునా నది తీరంలో 78 యజ్ఞాలు చేశాడు. ఈయనే ఒక ఉత్తమ ప్రదేశంలో అగ్నిచయనము అనే కర్మని ఆచరించాడు. దీనిలో 1000 బ్రాహ్మణుల చేత ఈ కర్మ చేయించి ప్రతి బ్రాహ్మణునికి 23,048 గోవులను దానం చేశాడు. ఆయన చేసిన 133 అశ్వమేధ యజ్ఞాలు చూసి రాజులందరూ ఆశ్చర్యపోయారు. యజ్ఞాలతో కలిగిన వైభవం దేవతల వైభవం కన్నా అతిశయించింది. ఆ తరువాత మష్ణారము అనే కర్మ చేసి మృగజాతికి చెందిన తెల్లని దంతాలు, నల్లని వర్ణంతో ఉన్న చర్మం కల 14 లక్షల ఏనుగులను దానం చేశాడు. ఈ విధంగా ఈ కర్మని భూత వర్తమాన భవిష్యత్ కాలాలలో ఎవరూ చేయని మరెవరూ చేయలేని విధంగా న భూతో న భవిష్యతి భరతుడు శోభాయమానంగా చేశాడు. భరతుడు దిగ్విజయం చేసినప్పుడు కిరాత, హూణ, యవన, అంధ, కంక, ఖశ, శక, అబ్రహ్మణ్య మరియు మ్లేచ్ఛులను రణరంగంలో జయించాడు. అంతకు ముందర సంగ్రామంలో దేవతలని జయించిన వారి భార్యలను రాక్షసులు అపహరించి రసాతలంలో బంధించగా ఆ రాక్షసులని ఓడించి దేవతలకు వారి భార్యలను తిరిగి అప్పగించాడు. ఆయన రాజ్యంలో సుభిక్షం చోటు చేసుకుంది. ప్రజలందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లారు. పృథ్వీపైన ధాన్యాలు, ఓషధులు పూర్తిగా ఉత్పన్నమయ్యాయి. ఈ విధంగా భరతుడు 27,000 ఏళ్లు ఎంతో వైభవంగా రాజ్యాన్ని పరిపాలించాడు.
ఆ తరువాత చక్రవర్తి లోకపాలురతో సమానమైన భరతుడు సంసార విషయాలన్నీ అబద్ధమని తెలుసుకుని వైరాగ్యం చెందాడు. ఆయనకు విదర్భ దేశానికి చెందిన ముగ్గురు భార్యలు ఉండేవారు. వారితో భరతుడు మనకు కలిగిన పుత్రులు నాకు తగిన వారు కారు అని చెప్పాడు. అప్పుడు ఆ రాణులు భరతుడు తమని వదిలివేస్తాడేమో అని అనుమానించి తమ పుత్రులను చంపేశారు. ఈ విధంగా అతని వంశం నష్టం అయిపోయాక భరతుడు మళ్ళీ వంశవృద్ధి కోసం మరుస్తోమ యజ్ఞం చేయగా మరుత దేవతలు భరద్వాజుడినే పుత్రుడిగా ఇచ్చారు. ఆ భరద్వాజుడి కథ చెప్తాను, ఓ రాజా విను. బృహస్పతి గర్భవతి అయిన తన అన్న భార్యతో రమించాలని అనుకున్నాడు. అప్పుడు ఆమె గర్భస్థ శిశువు లోపలి నుంచి అలా చెయ్యకండి, ఇక్కడ ఇంకో శిశువుకి చోటు లేదు అన్నాడు. అందుకు కోపం వచ్చి గర్భంలో ఉన్న బాలకునికి నువ్వు అంధుడివి అయిపోమ్మని శాపం ఇచ్చి ఆమెతో సంభోగించాడు. గర్భంలో ఉన్న బాలుడు ఆ వీర్యాన్ని బయటకు నెట్టేశాడు. కానీ ఆ వీర్యం క్రింద పడగానే ఒక బాలుడి రూపం పొందింది. అప్పుడు ఆ స్త్రీ తన భర్తకు తెలిస్తే నన్ను వదిలిపెట్టేస్తాడని భయపడి ఆ బాలుడిని వదిలి వెళ్ళిపోపోగా బృహస్పతి, మూఢురాలా, వీడు నీకు నాకు పుట్టాడు, వీడు నీకు నాకు పుట్టాడు, అందుకని నువ్వు పోషించు అన్నాడు. కానీ ఆ స్త్రీ, వీడు మన ఇద్దరికీ పుట్టాడు కాబట్టి నువ్వే పోషించు అని బృహస్పతికి చెప్పింది. నువ్వు పోషించు అంటే నువ్వు పోషించు అని వారిద్దరూ వాదులాడుకుని ఆ బాలుడిని అక్కడే వదిలి వెళ్ళిపోయారు. అందువల్ల ఆ పిల్లవాడికి భరద్వాజుడు అనే పేరు వచ్చింది. దేవతలు ప్రార్థించినా కూడా వారిద్దరూ అలా వదిలిపోగా మరుదత్తు అనే దేవతలు అతనిని తీసుకొని పోషించి పెద్దవాడిని చేశారు. అయితే భరతవంశం అంతమైపోతుంటే ఆ విషయం గ్రహించి ఆ పిల్లవాడిని భరతునికి ఇచ్చారు. ఇది శ్రీమద్భాగవతంలో నవమ స్కంధంలో 20వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి నవమ స్కంధంలోని 21వ అధ్యాయం రంతిదేవుడు మరియు అజామీళుడు మొదలగు వారి కీర్తి వర్ణన మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.